వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు. ఈ ఉదయకాలమున దేవుని వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త పన్నెండో అధ్యాయం ఏడో వచనాన్ని చదువుతున్నాను. మీ త్రల వెంట్రుకలు అన్నీయు లెక్కింపబడి ఉన్నవి, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలమున దేవుడు తన వాగ్దానం ద్వారా మరొకసారి నీతో నాతో మనందరితో ప్రభు మాట్లాడుతున్నాడు. ఆయన అంటున్నాడు, మీ త్రల వెంట్రుకలు అన్నీ లెక్కింపబడి ఉన్నవి అంటున్నాడు. అంటూ ప్రభు అంటున్నాడు, మీరు భయపడొద్దు, ఏ విషయాన్ని గురించి కూడా మీరు చింతపడొద్దు, భయపడొద్దు, ఎందుకంటే పిచ్చుకల కంటే మీరు శ్రేష్ఠులు కారా అంటున్నాడు ఆయన. దేవునికి మహిమ కలుగునుగాక. మనము ఈ లోకము ఆయన మాట ద్వారా సృష్టించబడ్డది. అది పశువులు కానీ జంతువులు కానీ పక్షులు అన్నీ కూడా ఆయన నోటి మాట ద్వారా సృష్టించబడ్డాయి. మనమైతే ఆయన చేతుల ద్వారా ఆయన మనల్ని సృష్టించాడు, తయారు చేశాడు. అందుకే ప్రభు అంటున్నాడు, మీరు పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అంటున్నారు. పిచ్చుకలు ప్రియమైన దేవుని బిడ్డలారా, దినము కొరకు అవి ఆహారము కష్టపడవు, పని చేయవు, కానీ వాటికి దేవుడు ఆహారాన్ని సిద్ధపరుస్తున్నాడు. మరి మనం ఆరాధిస్తున్న దేవుడు మన ఎడల ఇంకా వాటికంటే అధికమైన కృప దేవుడు మన ఎడల చూపించగలడు. వాటినే దేవుడు పోషిస్తున్నాడంటే ఆయన స్వరూపంలో ఆయన బిడ్డలుగా దేవుడు మనల్ని సృష్టించాడు, తన సొత్తుగా ప్రభు మార్చుకున్నాడు. అంటే నీ విషయంలో కూడా ప్రభు కృప చూపుతాడు. కాబట్టి ఈ ఉదయకాలమున నువ్వు వేటిని గురించి చింతిస్తూ భయపడుతున్నావో ఒక్కసారి ప్రభు నీ ఎదుట పిచ్చుకలను ఉంచి నీతో మాట్లాడుతున్నాడు. వాటికంటే మీరు మీరు శ్రేష్ఠులు కారా అంటున్నాడు. అవునండి, మనం శ్రేష్ఠులం, మనం విలువైన వాళ్ళం. మన జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. కాబట్టి ఈ ఉదయకాలమున దేవుడు మరొకసారి నీతో మాట్లాడుతుండగా ఈ వాక్యాన్ని నమ్మండి, విశ్వసించండి. ఏ విషయాన్ని గురించి కూడా భయపడొద్దు. దేవుడు నీ నీతో ఉన్నాడు, నిన్ను నడిపిస్తాడు, నీకు సహాయపడతాడు, నిన్ను పోషిస్తాడు. విత్తని పక్షులనే నిత్యం పోషిస్తున్నాడంటే నిన్ను పోషించలేడా? ప్రభు పోషిస్తాడు. విధవరాల్ని కష్టకాలములో దేవుడు ఎదిగో దేవుడు తనను, తన బిడ్డని, దైవజనుని పోషించాడు. మరి నిన్ను పోషించలేడా? ప్రభు నిన్ను పోషిస్తాడు. ఈ కరువు దినములు విధవరాల్ని పోషించాడు. దేవుడు నిన్ను పోషిస్తాడు, నీ కుటుంబాన్ని పోషిస్తాడు. కాబట్టి రేపటి దినమును గురించి భయపడుతూ, ఆలోచిస్తూ, చింతపడుతూ బాధపడకండి. దేవుడు దేవుని దృష్టిలో మీరు విలువైన వారు. ప్రభువు మిమ్మల్ని పిలుచుకున్నాడు. పిలుచుకున్న దేవుడు నమ్మదగిన వాడు గనక మీ విషయంలో కృప చూపి మిమ్మల్ని పోషిస్తూ, సంరక్షిస్తూ, కాపాడుతూ, మీకు సహాయపడుతూ, మీరు ఏ విషయాన్ని గురించి అయితే భయపడుతున్నాడో దాంట్లో నుండి ప్రభు మిమ్మల్ని విడిపిస్తాడు. ఎందుకంటే ఆయనని మీరు నమ్మారు కనుక ప్రభు మీకు సహాయపడతాడు. ఇదే కాలమున ఈ మాటను రిసీవ్ చేసుకొని భయమును విడిచిపెట్టి ముందుకు వెళ్ళండి. ప్రభు కృప మీకు తోడయ్యుండునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల దేవా, నీకు స్తోత్రం. ఈ ఉదయమున అయ్యా ఎదుగో మీ త్రల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, మీరు పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా అని మాట్లాడినవు. అవునయ్యా, మేము ఈ లోకంలో నాయన అయ్యా ఇదిగో ప్రభు ఒక విలువైన వాళ్ళ మమ్మల్ని మీరు వెలపెట్టుకున్న దేవుడు నాయన. నీ నా తండ్రి, పిచ్చుకల కంటే శ్రేష్ఠులం, విత్తని పక్షులను నిత్యం పోషిస్తున్నావు. అవునయ్యా, నీ బిడ్డలు దేని గురించి భయపడుతున్నారు, దేని గురించి ఆలోచిస్తున్నారు నాయన? ఈ ఉదయం మీరు మాట్లాడి ఉండగా వారి భయములన్నిటిలో నుండి విడిపించి కరువు కాలములో విధువరాల్ని, తన కుమారుని, దైవజనుని పోషించినట్లుగా ఈరోజు నీ బిడ్డల పరిస్థితి ఎలా ఉందో సంరక్షకుడిగా, పోషకుడిగా ఉండి వారిని పోషించి తండ్రి మీరు నడిపించబోతున్నారు. వాక్యాన్ని వింటున్నవారు, వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటున్న వారిని, అనేకులకు షేర్ చేస్తున్న వారిని ప్రభువా మీరు దీవించి బలపరిచి నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించునుగాక.